మిత్రులరా నమస్తే. వినండి మీ చిత్తలూరి కవిత్వం. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలోనూ కవిత్వం ఉంటుంది. కవిత్వం వినటం అంటే మన అంతరంగాన్ని మనం పరిశుభ్రం చేసుకోవటం, అది కదా కవిత్వం. మరి వినండి ఈరోజు మీకోసం మరో కవిత. కవిత పేరు నువ్వెవరైతేనేం. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని ప్రేమిస్తాను. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని ప్రేమిస్తాను. అవినీతిపై ఝుళిపించిన కొరడా లాంటిదైతే నీ వాక్యాన్ని ఆయుధంగా ధరిస్తాను. అవినీతిపై జడిపించిన కొరడా లాంటిదైతే నీ వాక్యాన్ని ఆయుధంగా ధరిస్తాను. మనిషిని మనిషితో ముడేసే పూలతీగ లాంటిదైతే ఆబగా అల్లుకుపోయి అక్కున చేర్చుకుంటాను. మనిషిని మనిషితో ముడేసే పూలతీగ లాంటిదైతే ఆబగా అల్లుకుపోయి అక్కున చేర్చుకుంటాను. పోరాట ర్యాలీలో చీమల బారు లాంటిదైతే గుంపులో చేరిపోయి కవాతునవుతాను. పోరాట ర్యాలీలో చీమల బారు లాంటిదైతే గుంపులో చేరిపోయి కవాతునవుతాను. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని ప్రేమిస్తాను. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని ప్రేమిస్తాను. నీ కులమో, నీ మతమో, నీ ప్రాంతమో, నీ గతమో ఏవైతేనేం, మొత్తంగా నీ రంగు, రుచి, వాసన ఏదైతేనేం మనిషి వాసనేసే మహావాక్యమైతే చాలు. నీ కులమో, నీ మతమో, నీ ప్రాంతమో, నీ గతమో ఏవైతేనేం, మొత్తంగా నీ రంగు, రుచి, వాసన ఏదైతేనేం మనిషి వాసనేసే మహావాక్యమైతే చాలు. నీ వాక్యాన్ని కళ్ళగద్దుకుని ఊపిరితిత్తుల నిండా ప్రాణవాయువులా గట్టిగా పీల్చుకుని గుండెల్లో భద్రపరుచుకుని స్ఫూర్తి పొందుతాను. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని తప్పక ప్రేమిస్తాను. నువ్వెవరైతేనేం నీ వాక్యాన్ని తప్పక ప్రేమిస్తాను. ఇదండి మీ చిత్తలూరి కవిత్వం. ధన్యవాదాలు. మరి మీకు నచ్చిందనుకుంటాను. కవిత్వాన్ని ప్రోత్సహించండి, ఎందుకంటే I want your support. మీకు నచ్చితే ఈ కవిత్వాన్ని మీకు చెందిన పలు రకాల గ్రూపుల్లో దయచేసి పోస్ట్ చేయండి. దీని ద్వారా కవిత్వం జనాల్లోకి వెళుతుంది. కవిత్వం మరేదో కాదు, మనల్ని మనం శుద్ధి చేసుకోవటానికి, మన ఆలోచన విధానాన్ని సక్రమమైన సక్రమమైన మార్గంలో పెట్టుకోవడానికి, ఈ సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తులుగా, మంచి మనుషులుగా మనల్ని మనం మార్చుకోవటానికి కవిత్వం చాలా దోహదపడు దోహదపడుతుంది. కాబట్టి కవిత్వాన్ని ప్రేమించండి, కవిత్వాన్ని వినండి. కవిత్వంలో జీవితం ఉంటుంది, జీవితంలో కవిత్వం ఉంటుంది. నిజానికి కవిత్వం కానిదే ఉంది, జీవితమే ఒక అద్భుతమైన కవిత్వం. అందుకే వినండి మీ చిత్తలూరి కవిత్వం. Love you all once again. Me Chittaluri.